ఎంపీ డీకే అరుణ వాహనాన్ని అడ్డుకున్న పోలీసులు. దీంతో తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన అరుణ. ఎంపీ డీకే అరుణ కొడంగల్ లగచర్ల పర్యటనలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మన్నెగూడ జనగాం వద్ద ఎంపీ డీకే అరుణమ్మ వాహనాన్ని అడ్డుకున్న పోలీసులు. పోలీసుల తీరుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డ ఎంపీ డీకే అరుణ, నేను ఎంపీగా నా నియోజకవర్గంలో పరామర్శించొద్దా అని ప్రశ్నించారు. నేను ఎంపీని, నేను ఏ తప్పు చేశామని అడ్డుకుంటున్నారో చెప్పండి అన్నారు. ముఖ్యమంత్రి వల్లే జిల్లాలో లా ఆర్డర్ సమస్య వచ్చిందన్నారు. నేను జిల్లా కలెక్టర్ను కలిసేందుకు వెళ్తున్నాను. నేను నా నియోజకవర్గంలో ఎక్కడికైనా వెళ్లే హక్కు నాకు ఉంది అని పేర్కొన్నారు. తన సొంత నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేసుకోలేకపోయారన్నారు. మేమేమైనా లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసే పని ఏమీ చేయడం లేదు కదా అని ప్రశ్నించారు. కలెక్టర్ను కలుస్తామని అపాయింట్మెంట్ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి వల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చిందన్నారు అరుణ.
ఏం లేదు అక్కడ. ఇంటర్నెట్లు బంద్ చేసి, లైట్లు బంద్ చేసి ఊర్లలో ఏంది వ్యవహారం? లా అండ్ ఆర్డర్ లేదు ఇది రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ మెయింటైనింగ్ చేతకాలే ముఖ్యమంత్రికి. హోమ్ మినిస్టర్ తన దగ్గరనే పెట్టుకున్నాడు. ఇంకా తన సొంత నియోజకవర్గంలో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయలేకపోయిండు. ఇక్కడేమో మేము పెళ్లిళ్ళకు పోవద్దు, మా కార్యకర్తల పెళ్లిళ్ళు ఉన్నాయి, పెళ్లిళ్ళకు పోవద్దు అంటే ఎట్లా? మీరు ఖచ్చితంగా పోతాం కదా, ఎట్లా పోకుండా ఉంటాం? పెళ్లిళ్ళకు పోమా? అలా పెళ్లిళ్ళకు కూడా పోతాం. ఇది ఎక్కడ నియంత్రణ నియంతృత్వమా నాకు అర్థం కాదు. అరే ఎంపీగా నా కార్యకర్తల పెళ్లి పిలిస్తే కూడా పెళ్లికి పోవద్దు అంటే ఎట్లా? మీరు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెళ్లిళ్ళు పెట్టి పెళ్లి చేసుకోవద్దని చెప్పిందా ఏమన్నా? ఇప్పుడు పెళ్లిళ్ళు చేయొద్దండి, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, పెళ్లి కాడికి ఎవరు పోద్దని చెప్తుందా? కరెక్ట్ కాదు కదా. పోయి మేము చేస్తామేంది? లా అండ్ ఆర్డర్ని బ్రేక్ చేసే పని మేము ఏం చేస్తాం? కలెక్టర్ కలవని కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందంట. నేను అదే, మీరు రాండి, వెనక రండి, కలెక్టర్ దగ్గర పోదాము, వెనక ముందు మీ బండి పెట్టుకొని తీసుకపోండి.
అపాయింట్మెంట్ తీసుకున్నారు కదా సార్, కలెక్టర్ గారే రమ్మన్నారు, ఛాంబర్లు ఉన్నారన్న, ఒకసారి మాట్లాడండి మీరు, వాస్తవమా కాదా? అవునని అంటే మీరు వెంటనే ఎస్కాట్ ఇచ్చి పంపండి మీరు, మీకు అంత ఇది ఉంటే. అపాయింట్మెంట్ తీసుకున్నాక కూడా మీరు వన్ పాయింట్ ఫోర్ అని చెప్పి ఆ, ఒక రిప్రజెంటేటివ్ ను కలవనీయమంటే ఎట్లయితే?
ఒక ఎంపీని మేము ఎట్లా కలెక్టర్ కలవకుండా?
జిల్లా కలెక్టర్ ఏమైనా చెప్పిండా? డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ ఆయన చెప్పిండా రావద్దు అరెస్ట్ చేయండి మేడం అని?
మీరు అడగండి కలెక్టర్ గారు
అంటే
ఒకసారి అడగండి.
అపాయింట్మెంట్ తీసుకోరట.
జిల్లా కలెక్టర్ గారు అరెస్ట్ చేయండి నా దగ్గర రావద్దు
కలెక్టర్ గారు
ఆమె ఆయన టైం ఇచ్చిండు, కలెక్టర్ గారు టైం ఇచ్చారని వస్తుంది మేడం.
ఎంపీ గారు అని చెప్పిండా?
ఇప్పుడు కలెక్టర్ గారు కనుక ఎంపీ గారికి నేను టైం ఇస్తానా ఇయ్యనా అనేది అడగండి.
మీతో డిస్కషన్ అంటే ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతుంది కదా, ఒక ఫోన్ మాట్లాడితే అయిపోతుంది కదా మీకు.
కలెక్టర్ గారికి మాట్లాడండి.
తిరుపతి రెడ్డి పోయినా తిరుపతి పంపించిందా మరి?
ఆయన ఎస్కార్ట్ విత్ ఎస్కార్ట్ తో పంపించారు ఆయన.
ఆయన ఆయన విత్ ఎస్కార్ట్ తోటి పోయిండు కలెక్టర్ ఆఫీస్.
మరి అదెట్లా ఆయనకి ఎట్లా పోతా?
ఎందుకంటే ఆయన ప్రోటోకాల్ ఎందుకు ఇస్తారో అర్థమైతలేదు.
ఆయనకి ఎట్లా ప్రోటోకాల్ ఉంటుంది? ఆయన ఎట్లా పోతాడు?
ఆయన ఓ ఎమ్మెల్యే కాదు, ఓ ఎంపీ కాదు.
ఆయన ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కనీసం ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన.
ఏ తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు ఇక్కడి నుంచి? తిరుపతి రెడ్డి పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందా?
మూడు వందల మంది వచ్చి నిలబడరాడ కొడంగల్ వాళ్ళు కాంగ్రెస్ నాయకులు.
తిరుపతి రెడ్డి ఎట్లా పోతాడు అంతమందితోనా? ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా? ముఖ్యమంత్రి అన్నకేమో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదు, మాకు మాత్రం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉందా?
ఏమన్నారు సార్?
ఏ ముఖ్యమంత్రి గారు తమ్ముడు అన్న అన్న పోతేనేమో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం రాదు, మేము పోతే వస్తుందా?
ఒక్క విషయం, మీరు మీరు గంట కింద తిరుపతి రెడ్డిని పంపించారు కదా, ఇట్లకెళ్ళే పోయిండు.
ఇప్పుడే పోయండి, ఇప్పుడే పోయండి.
అరే ఇట్లా ఇట్లనే పోయిండు. మన్నెగూడెం కాడ మీరు ఆపిర్రు, మన్నెగూడెం మన్నెగూడెం కాడ ఆపిర్రు, మీరు పంపించిండ్రు. ఆయన కలెక్టర్ ఆఫీసులో ఉన్నాడు.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.